రంజాన్ సందర్భంగా మెదక్ జిల్లాలోని పలు మసీదుల వద్ద ముస్లిం సోదరులు వేకుజాము నుండి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. మెదక్ పట్టణంలోని నవాబ్పేట ఈద్గా వద్ద ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రార్థనలు చేశారు. మత గురువు క్వాజా మొహముద్దీన్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, కాంగ్రెస్ శ్రేణులు ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. మత గురువు మాట్లాడారు. రంజాన్ పండుగ రోజున ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేయాలన్నది ప్రవక్త ఆజ్ఞ అన్నారు. ముస్లింలందరూ కలిసి ఈద్గా వద్ద నమాజ్ చేయటం వల్ల పుణ్యం దక్కుతుందన్నారు. పేద ధనిక అన్న తారతమ్యం లేకుండా అందరూ ఒకరి పక్కన మరొకరు వరుసగా నిలుచుని ప్రార్థన చేయటం వల్ల సమాజంలో అందరూ సమానమే అన్న భావన ఏర్పడుతుందన్నారు. రంజాన్ ఉపవాసాల ద్వారా నేర్చుకున్న నియమ నిబంధనలు జీవితాంతం పాటించాలని కోరారు. ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడం ద్వారానే భగవంతుణ్ణి సులభంగా చేరుకోగలమన్నారు. ఇస్లాం శాంతి సందేశాన్ని ప్రబోధిస్తున్న తెలిపారు. ఇస్లాంలో హింసకు స్థానం లేదన్నారు. అందరినీ అల్లా సన్మార్గంలో నడపాలని ప్రార్థనలు చేసినట్లు చెప్పారు. మహమ్మద్ ప్రవక్త ప్రపంచానికి తన శాంతి సందేశాన్ని పంపడం జరిగిందని, ఆయన సందేశం ప్రకారమే ప్రతి ముస్లిం నడుచుకుని దైవభక్తి, దాతృత్వ గుణాన్ని అలవర్చుకోవాలని ముందుకు వెళ్లాలని కోరారు.
मुसलमान भाइयों को तहे दिल से सलाम की बात पेश करते हुए आप सबको ईद मुबारक। बस, thank you.
सूरह फातिहा और ज़म सूरा होगा, यानी पहली रकात में सूरह फातिहा से पहले ज़ायद तीन तकबीरें होंगी और दूसरी रकात में सूरह फातिहा और तीन ज़ायद तकबीरें होंगी। सूरह फातिहा और ज़म सूरा जब हो जाएगा, उसके बाद अल्लाहु अकबर तकबीर होगी, हाथ कानों तक उठाकर छोड़ दें। दूसरी मरतबा अल्लाहु अकबर, हाथों को कानों तक उठाएं और छोड़ दें। तीसरी मरतबा अल्लाहु अकबर, कानों तक हाथ उठाएं और छोड़ दें। चौथी मरतबा जो तकबीर होगी, अल्लाहु अकबर के साथ रुकू में जाएं। उसके बाद रुकू और सुजूद होंगे, कायदा होगा। उसके बाद नमाज मुकम्मल होगी। नमाज होने के बाद खुतबा होगा, खुतबे के बाद दुआ होगी इंशाअल्लाह। उसके बाद हमारा ये महफिल।